V News Telangana news కి స్వాగతం. మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు వర్ధంతిని నాచారంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ జాయింట్ సెక్రటరీ మాజీ సైనికుడు సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శ్రీపాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గా పలుమార్లు ఎమ్మెల్యేగా పనిచేసి అన్ని వర్గాల ప్రజలకు ఎనలేని సేవలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఆయన సేవలకు గుర్తుగా ట్యాంక్ బండ్ పై విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
మాజీ అసెంబ్లీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా నాచా నాచారంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళ వారి అభిమానులైన మేము కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్, తెలంగాణ యూత్ కాంగ్రెస్ మరియు ట్రిపుల్ ఎస్ యువసేన వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు ఏర్పాటు చేయాలని తెలంగాణ గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. తెలంగాణ గవర్నమెంట్ స్వీకరించి వచ్చే వారి వచ్చే జయంతి వరకు వారి వారి విగ్రహం ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ.
మా దివంగత నేత దుద్దిళ్ల శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా నాచారం డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజుల్లో ఆయన చాలా అనేక సేవలు మన కాంగ్రెస్ పార్టీకి అందించారు. మరి ఆ రోజుల్లో తెలంగాణ తెలుగుదేశం ప్రభంజనంలో కూడా, ఎన్టీఆర్ ప్రభంజనంలో కూడా ఆయన మొదటిసారిగా గెలుపొందాడు. మరి అనేక సేవలు స్పీకర్గా కూడా అందరికీ న్యాయం చేసే విధంగా, అన్ని వర్గాలకు న్యాయం చే- చేసే విధంగా చాలా సేవలు అందించారు. మరి వారి సేవలను ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకుంటుంది. మరి మేము కూడా చిన్న కార్యకర్తలైన మేము కూడా వారి సేవలను ఎప్పుడు గుర్తుపెట్టుకుని వారి అడుగుజాడల్లో నడుస్తామని కోరుకుంటూ thank you.